హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను చేపల ఇగురు చూపించబోతున్నానండి. దానికోసం సముద్రపు చేపలు తీసుకున్నాను నేను. వాటిని చక్కగా క్లీన్ చేసి ఉప్పు పసుపు రాసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత దాంట్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. సరిపోతే మళ్ళీ మధ్యలో వేయొచ్చు, సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చేపల్ని వే అందులో వేసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలి. దీనికి ఈ చేపలకి ఎటువంటి మసాలాలు ఏమీ పెట్టలేదండి, జస్ట్ ఉప్పు పసుపు అంతే. ఆ చేపల్ని అలా ఆ కాగే నూనెలో వేసుకోవాలి. ఇవి సముద్రం చేపలు కదండి, స్కిన్ అలా అంటేస్తుంది అనమాట. ఎలాగైనా సముద్రం చేపలు కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి. ఇదే చెరువు చేప అనుకోండి, మీకు ఈ స్కిన్ ఓడము ఇలాంటి ఇవేమీ ఉండవన్నమాట. అలా నేను చేపలన్నీ అలా అడ్జస్ట్ చేసి అందులో వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసానండి. మళ్ళీ సరిపోకపోతే వేసుకోవచ్చు, ఇంకా సరిపోద్ది, ఇంక మళ్ళీ వేయ అవసరం లేదు. ఇప్పుడు చేపలు అటు సైడ్ ఫ్రై అవుతుంటాయి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను ఇలా రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, రెండు టమాటాలు, చిన్న అల్లం ముక్క, ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఈ కూరకి ఎక్కువ మసాలాలు ఏమీ అవసరం లేదండి. చిన్న అల్లం ముక్క, ఆ రెండు టమాటాలు కూడా కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఉల్లిపాయలు, తర్వాత ఒక రెండు స్పూన్ల ధనియాలండి, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అంతే అండి. అంతా కలిపి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. పులుపు ఇష్టమైతేనే వేసుకోవాలండి ఇగురులో, లేదు అనుకుంటే మీరు మాకు పులుపు వద్దు అనుకుంటే మానేసిన కూర బాగానే ఉంటుంది. ఇప్పుడు చేపలను చూద్దాం. చేపలని చక్కగా తిరగేసుకుందామండి. రెండు వైపులు కాలాలి కదా చేప. రెండు వైపులు కాల్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చేపలను తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ గిన్నెని కొంచెం క్లీన్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. లేదు అనుకుంటే మీరు వేరే గిన్నె అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకొని మళ్ళీ దాంట్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మీరు ఆయిల్ ఎక్కువ తింటామంటే ఇంకో స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. దాంట్లో ఒక మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా ఆయిల్కి పడితే కూర చాలా బాగుంటుంది. ఇలా బాగా వేయించుకోవాలి కరివేపాకు పచ్చిమిర్చిని. ఇంక దీంట్లో ఎక్కువేం అవసరం లేదండి. ఇది అసలు పాతకాలం వంట కదా, దీంట్లో ఎక్కువేమి ఉండవు ఇంకా. తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న ఈ మసాలా ముద్దని ఆ ఆయిల్లో వేసుకొని పచ్చివాసన పోయించ పోయేంత వరకు వేయించుకోవాలి.
తర్వాత కూరకు సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకోవాలండి. ఉప్పు, పసుపు, కారం. కారము మీరు మిక్సీ చేసేటప్పుడు ఆ మసాలాలన్నీ మిక్సీ చేసేటప్పుడు కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. అప్పుడైతే ఈ కారం వేయ అవసరం లేదు. కానీ నేను ఎండుమిరపకాయలు వేయడం మర్చిపోయాను, అందుకని కారం పొడి వేసుకున్నాను అనమాట. అంతా మసాలాలంతా ఉప్పు, కారం, మసాలాలంతా బాగా ఉడికేటట్టు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పచ్చివాసన కంప్లీట్గా పోవాలండి. అలా దగ్గరికి అయిన తర్వాత చింతపండు పులుసుని వేయాలన్నమాట. చింతపండు పులుసు ఇష్టం లేని వాళ్ళు, మాకు ఇగురులో చింతపండు పులుసు వద్దు అనుకునే వాళ్ళు కొంచెం నీళ్ళు పోసుకోవచ్చండి. నీళ్ళు పోసుకుని ఉడికించుకోవచ్చు. చింతపండు ఏంటంటే ఆ పులుపుగా బాగుంటుంది ఆ ఇగురు అన్నంలో కలుపుకుంటే. ఇప్పుడు ఆ చింతపండు పులుసు ఆ మసాలాలు కలిపి బాగా ఉడకాలి. ఉడికేటట్టు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అలా ఆయిల్ చూడండి పైకి ఎలా తేలిందో, అలా పైకి తేలేటట్టు ఉడికించుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న చేపల్ని ఆ పులుసులో వేసుకోవాలి. ఆ గ్రేవీలో, పులుసు అనకూడదు దీనికి, గ్రేవీ. ఆ గ్రేవీలో వేయించి పెట్టుకున్న ఈ చేపలన్నింటినీ వేసుకొని మళ్ళీ ఆ చేపలు కూడా రెండు వైపులా మసాలాలో రెండు వైపులా తిప్పి వేసుకోవాలి. జాగ్రత్తగా తిప్పాలండి, లేకపోతే ఇరిగిపోతాయి. అంతేనండి. ఒకసారి మూత పెట్టుకొని ఈ మసాలాలంతా చేపలకు పట్టేటట్టు ఉడికించుకోవాలి. దగ్గరికి అయిపోయిన తర్వాత చేపల కూర రెడీ అండి. ఎంత బాగుందంటే అన్నంతో, నేను చెప్పడం కన్నా మీరు చేసుకొని తిని అప్పుడు నాకు కామెంట్ చేయండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ మరి.